పారిజాత మొక్క మీ ఇంట్లో ఉంటే సాక్షాత్తు లక్ష్మీదేవి ఉన్నట్లే. పారిజాతం పువ్వులు ఎవరి ఇంట్లో అయితే వికసిస్తాయో ఆ ఇంట్లో ఎప్పుడూ ఆనందం, ఐశ్వర్యం ఉంటుందని నమ్ముతారు. రాత్రిపూట వికసించే ఈ పువ్వులు సువాసనలు వెదజల్లడం ద్వారా ఆ ఇల్లంతా సానుకూల శక్తిని వ్యాపింపచేస్తాయి. అలాగే ఈ చెట్టు ఉన్న చోట లక్ష్మి ఉంటుందని నమ్మకం. ఇంట్లో మొక్కలు నాటేదందుకు, పెంచుకునేదందుకు కొన్ని నియమాలు, నమ్మకాలు ఉన్నాయి. సాక్షాత్తు లక్ష్మీదేవి అమ్మవారు కొన్ని మొక్కల్లో, చెట్లలో నివసిస్తుందని చెబుతుంటారు. ఈ చెట్లను శ్రద్ధతో సంరక్షిస్తే లక్ష్మీదేవి ఆ ఇంటిని సిరి సంపదలతో నింపుతుందని నమ్మకం. అలాంటి వాటిలో పారిజాత మొక్క ఒకటి. ముఖ్యంగా దుర్గాదేవి అమ్మవారిని ఈ పారిజాత పూలతో పూజిస్తే కోరిన కోరికలు నెరవేరుతాయని బలమైన నమ్మకం. పారిజాత మొక్క ఇంట్లో పెంచడం వల్ల అత్యధిక ఆరోగ్య ప్రయోజనాలు కలుగుతాయని నమ్ముతారు. హిందూ పురాణాల్లో పారిజాత మొక్కకు ప్రత్యేక స్థానం ఉంది. ముఖ్యంగా పారిజాత మొక్కకు ఎంతో విశిష్టత ఉంది. శ్రీకృష్ణుడు ఈ పారిజాత వృక్షాన్ని ఇంద్రలోకం నుంచి తీసుకొచ్చి సత్యభామకిచ్చినట్లు చెబుతారు. అలాగే వాస్తుశాస్త్ర ప్రకారం కూడా పారిజాత చెట్టు ఇంట్లో ఉంటే దుష్ట శక్తులు, ప్రతికూల శక్తులు నశిస్తాయని, సానుకూల శక్తులు విస్తరిస్తాయని విశ్వాసం. అంతేకాకుండా ఈ పారిజాత మొక్కకు వ్యాధులు నయం చేసే గుణం కూడా ఉందట. మరో ముఖ్యమైన విషయం ఏమిటంటే పారిజాత పువ్వుల వాసన పీల్చడం ద్వారా దీర్ఘాయుషు కలుగుతుందని నమ్మకం. వాస్తుశాస్త్రం ప్రకారం కూడా పారిజాత చెట్టు ప్రాముఖ్యత అపారమైనది. దుర్గ పూజలు అయితే తప్పనిసరిగా పారిజాత పువ్వులు ఉండేలా చూసుకుంటారు. అలాగే హిందూ శాస్త్రాల ప్రకారం ఈ పారిజాత చెట్టు లక్ష్మీదేవికి ఇష్టమైన చెట్టు. ఇంట్లో పారిజాతం చెట్టు ఉంటే సాక్షాత్ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుంది. ఇంట్లో తులసి పీఠం ఎక్కడ ఉంటే అక్కడ దగ్గరలో ఈ పారిజాతం మొక్కను నాటడం శుభప్రదం. ఇంటికి ఈశాన్య దిశలో పారిజాతం చెట్టు ఉండేలా చూసుకోవాలి. ఈ చెట్టును ఇంటికి ఉత్తరం లేదా తూర్పు దిశలో కూడా నాటొచ్చు. ఇంట్లో పారిజాత చెట్టు నాటడం వల్ల ఇంట్లో సానుకూల శక్తి ఆకర్షిస్తుందని, శాంతి సామరస్యాలు ఆ ఇంట్లో పుష్కలంగా ఉంటాయి. సువాసన వెదజల్లుతూ ఉంటుంది. అలాగే ఈ పారిజాత మొక్క ఇంటి ఆవరణలో ఉండటం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటుందని, తద్వారా ధనాభివృద్ధికి తోడ్పడుతుందని వాస్తు నిపుణులు చెబుతున్నారు. ఈ పారిజాత పువ్వులు దేవతలకు ఎంతో ఇష్టమైనవి. ముఖ్యంగా శ్రీ మహావిష్ణువు, లక్ష్మీదేవి ఎంతో ఇష్టమైనవి. వీటిని పూజలో ఉపయోగించడం వల్ల దేవదేవతల ఆశీస్సులు ఉంటాయని నమ్మకం.
పారిజాతం పువ్వులు చెట్ల నుండి కొయ్యకూడదండి. కింద పడ్డ పూలతోనే మనం పూజ చేసుకోవాలండి.